మనసా కవ్వించకే నన్నిలా, మనసు చేసే గారడి. మనసు చేసే గారడి అంతా ఇంతా కాదు, చూసిందల్లా కావాలంటుంది. అనైతిక విషయాల వైపు ఆకర్షించబడి అటే మనను కూడా పరుగులు తీయిస్తుంది. అందువల్లనే ఆస్కార్ వైల్డ్ అంటాడు, I can resist everything except temptation అని. తమాషా ఏమిటంటే అలా టెంప్ట్ అయినప్పుడు బుద్ధి చివాట్లు వేస్తుంటే బుద్ధినే బుట్టలో వేసేసుకుంటుంది. పాపం బుద్ధి ఏం చేస్తుంది, బుద్ధిగా దానికి లొంగిపోతుంది. ఇక ఇంద్రియాల గురించి చెప్పేదేముంది? అందువల్లనే జాన్ మిల్టన్ అన్నాడు, the mind is its place and in itself can make a heaven of hell or a hell of heaven అని. అంటే మనసు యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే నరకాన్ని కూడా స్వర్గంగాను స్వర్గాన్ని నరకంగాను మార్చగల తెలివితేటలు ఉన్నాయి అని. ఇదే అర్థం వచ్చేలాగా మన శాస్త్రం ఏనాడో చెప్పింది. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోహో అంటుంది. మనుషులను సంసార చక్రంలో పడేసి గిరగిరా తిప్పినా మనసే చేయగలదు, దాని నుంచి పైకి లేపినా మనసే చేయగలదు. శాస్త్రం నువ్వు మనసు కాదు, ఆలోచనలు ఉన్న ఆలోచనలు లేని మనసును సాక్షిగా చూస్తుంది చైతన్యం, ఆ సాక్షి చైతన్యానివి నువ్వే అంటుంది. కానీ మనసు మనను ఆ సాక్షి చైతన్యం దాకా పోనిస్తేనే కదా ఆ విషయం తెలుసుకునేందుకు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఈ విషయం కూడా నువ్వు మనసు ద్వారానే తెలుసుకోవాలి అంటుంది శాస్త్రం. అందువల్లనే అటు విలువలను పెంపొందించుకోవాలన్నా మనసునే బుజ్జగించుకోవాలి. లేదు నేను ఈ మనసును కాదు, నేను సాక్షి చైతన్యాన్ని అని తెలుసుకోవాలన్నా కూడా మనసునే బుజ్జగించుకోవాలి. అందువల్ల మనసా కవ్వించకే నన్నిలా అని మనసుని బతిమాలుకోవాలి.